ఉప్పరిగూడ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మా టీం నుంచి శ్రీవేణి నందకుమార్ గారిని ప్రపోజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎలక్షన్స్ ఈ మంత్ సెవెంటీన్త్ ఉన్నాయి. మేము ఒకటే గ్రామస్తులందరికీ రిక్వెస్ట్ చేస్తున్న, దండం పెట్టి చెప్తున్న ఏంటంటే, అభివృద్ధి చేసిన టీం మాది. నిస్వార్థంగా, నిజాయితీగా, ఏ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడకుండా గ్రామ పంచాయతీ పరిపాలన సాగించడం, అభివృద్ధి కార్యక్రమం చేసినాం. కాబట్టి మా టీమును మా టీంలో పనిచేసిన శ్రీవేణిని గ్రామ సర్పంచ్గా ప్రపోజ్ చేస్తున్నాము. మీరందరూ కూడా బలపరుస్తారని ఆశిస్తూ, మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, పోచమ్మగుళ్ళ నిర్మాణం కావచ్చు, ఇప్పుడు నడుస్తున్న శ్రీ రామ మందిర నిర్మాణం కావచ్చు, ఒక రైతు వేదిక కావచ్చు, ఒక వైకుంఠ శ్మశానంలో వైకుంఠధామం కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వ నిధులే కాకుండా మేము ప్రత్యేకంగా మాకు వచ్చిన విరాళాలు కావచ్చు, మా జేబు నుంచి కానీ చాలా డబ్బులు ఖర్చు పెట్టి చేసినాము. ఇది మండలంలో, జిల్లాలో అందరికీ తెలుసు. కాబట్టి ఒక మంచి పని చేసిన టీమును గెలిపించాలి, మరి అభివృద్ధి చేసిన టీమును గెలిపిస్తే బాగుంటుందని చెప్పి మా ఇప్పుడు గ్రామ ప్రజలందరూ కూడా, చిన్న పెద్ద అందరికీ, యువకులకు, మహిళలకు, పెద్దలకు అందరూ కూడా నేను పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఎందుకంటే మంచి చేసిన వాళ్ళని గెలిపించి, మంచి పని చేసిన వాళ్ళు మద్దతుతోని నిలబడ్డ మనిషిని గెలిపిస్తే ఇంకెవరికైనా సమాజంలో మంచి చేయాలనిపిస్తుంది. మంచిని బతికేయాలంటే మంచి అభివృద్ధి చేసిన వాళ్ళని గెలిపించాలి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా జరగబోయే ఐదు సంవత్సరాల్లో మేము మరి గ్రామంలో ఇంకా మిగిలిపోయిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ నిర్మాణం దగ్గర ఒక మినీ ఫంక్షన్ హాల్ నిర్మిస్తాం సొంతంగా. అట్లే ఒక వెయ్యి గజాల స్థలం ఉంది మొదటి వారిలో, దానికి ఊరికి సంబంధించి మొత్తం ఒక మినీ ఫంక్షన్ హాల్ రిసార్ట్ నిర్మాణం చేస్తాము. అట్లే పల్లె దవాఖాన ఏర్పాటు చేస్తాము, పశు దవాఖాన ఏర్పాటు చేస్తాము. ఉప్పరోడ నుంచి పోచారం రోడ్డు కంప్లీట్ చేస్తాము, ఉప్పరోడ నుంచి మంగళపల్లి రోడ్డు కంప్లీట్ చేస్తాము, బీసీ కమిటీలు కంప్లీట్ చేస్తాము. ఇట్లా గ్రామంలో ఇంకేమైనా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ మిగిలిపోయి ఉంటే, ఇన్కంప్లీట్ వరకు ఉంటే అది కూడా టోటల్గా కంప్లీట్ చేస్తామని మాటిస్తూ, మరి ఖచ్చితంగా శ్రీవేణి నందకుమార్ను బలపరచాలని చెప్పి, అందరూ మద్దతు ఇవ్వాలని చెప్పి గ్రామస్తులందరికీ కూడా పదే పదే నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నమస్కారం అందరికీ. నా పేరు Bosupalli Sriveni Nandakumar. నేను గ్రామ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా నన్ను బూడిద రామరెడ్డి అన్న గారు బలపరిచారు. ఆయన మాటను కాదని నేను ఏ పని చేయను. ఇప్పుడు ఏదైతే మనము డెవలప్మెంట్ చేసుకున్నామో అది ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని, అన్న సపోర్ట్ తీసుకొని ఇంకా మంచి పనులు చేయాలని నిర్ణయించుకున్నాము. మేము మేము డెవలప్ కావాలని కాదు, ఊరు డెవలప్ చేయాలని వచ్చాము మేము. అదొక్కటి వాగ్దానం అయితే చేస్తున్నాం. మిగతా ఏవైతే పెండింగ్లో ఉన్న పనులు, మేము ఉన్న పీరియడ్లో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవి కూడా మేము కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాము. అందరికీ వాగ్దానం చేస్తున్నాను, మంచి చేయాలని కోరుకుంటున్నాము అందరము. అందులో రామన్న సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుందని, ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచి కోరుకుందాం, మంచి దారిలో నడిపిద్దాం.